ఈ వీడియోలో మీకు 22 ఇంటూ 50 కొలతతో ఉన్నటువంటి సుమారు 125 గజాల కట్టిన ఇల్లు చూపిస్తాను. ఇది ఒక మనకు చూసుకుంటే 30 ఫీట్ రోడ్డు. ఈ 125 గజాలకు కట్టిన ఇల్లు వ్యూ క్లియర్గా చూపిస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. స్టార్టింగ్లో వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను. టోటల్గా ఈ యొక్క హౌస్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మనకి లెఫ్ట్ సైడ్ ఎలా ఉంది, రైట్ సైడ్ వ్యూ ఎలా ఉంది హౌస్కి పూర్తిగా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు మనం రైట్ సైడ్ చూసుకోవచ్చు ఎలా ఉందో. మనకి రైట్ సైడ్ మ్యాక్సిమం మనకి ఒక 2 ఫీట్స్ వరకు స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి మెయిన్ ఎంట్రన్స్లోకి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది అని చెప్పేసి. సో ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత మనకి లుక్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ టీవీ రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి పూజా గది, ఇక్కడ కిచెన్ అయితే రావడం జరుగుతుంది. కిచెన్ వ్యూ కూడా మీకు లోపలికి వెళ్ళేసి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. కిచెన్ నుంచి మనకి మెట్ల సైడ్ ఒక కిటికీ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. సో మనకి సింక్ ఏ విధంగా ఉంది ఎవ్రీథింగ్ మీకు చూపిస్తున్నాను. మనకి టోటల్గా కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. అంటే మీకు ఒకవేళ నచ్చితే కాంటాక్ట్ అయితే ఇంకా కొంచెం తగ్గించే అవకాశం అయితే కూడా ఉండే అవకాశం ఉంది. మనకి ఇంకొక బెడ్రూమ్లోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క బెడ్రూమ్ వ్యూ చూసినట్లయితే ఏ విధంగా ఉంటుందో కూడా మీకు స్క్రీన్ మీద నేను చూపించడం జరుగుతుంది. సో మీకు బెడ్రూమ్లోకి పైన సీలింగ్ కానీ అన్నీ మీకు చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే టోటల్గా ఇందులో మనకి కిటికీలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా సబ్జాలు ఎలా ఉన్నాయి అన్నీ క్లియర్గా మీకు చూపించడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక బాత్రూమ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ బాత్రూమ్ వ్యూ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇది మనకి దానికి అటాచ్ చేయకుండా ఈ బెడ్రూమ్కి ఇంకో బెడ్రూమ్కి మధ్యలో ఇది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇంకొక బెడ్రూమ్లోకి రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్కి మాత్రం మనకి చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందో కూడా మీకు చూసుకోవచ్చు. టోటల్గా ఇక్కడ వ్యూ కానీ పైన సీలింగ్ పొజిషన్ కానీ అదేవిధంగా టోటల్గా మీకు చూపించడం అయితే జరుగుతూ ఉంది. బయట వ్యూ కూడా చూసుకోవచ్చు ఎట్లా ఉందో. సో ఇది మొత్తానికైతే 125 గజాలు కట్టిన ఇల్లుకు సంబంధించి ఇక్కడ వ్యూ అయితే చూశారు. మళ్ళొకసారి నేను బ్యాక్ సైడ్ వస్తూ కూడా ఇంటి చుట్టూ మీకు వాతావరణం కూడా ఎలా ఉందో కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి అవతల సైడు టోటల్ స్పేస్ ఎలా ఉంది దాని మనకి అంటే చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకి 1 ఫీట్ కంటే ఎక్కువ స్పేస్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ జస్ట్ మనిషి కూడా అంతే జస్ట్ పట్టే అవకాశం ఉంటుంది అంతే ఇక్కడ. నెక్స్ట్ మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ సంపు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి రైట్ సైడ్ ఈ భాగంలో మనకి 2 ఫీట్స్ ఉన్నాయి. మన బ్యాక్ వెళ్ళేసి టోటల్గా బ్యాక్ సైడ్ వ్యూ ఎంత ఉందో కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే మనకి 125 గజాల్లో ఈస్ట్ ఫేస్లో కట్టిన ఇల్లుకు సంబంధించిన వివరాలు. ఈ యొక్క ఇల్లు వచ్చేసరికి నల్గొండ జిల్లాలోని మనకి తిరుమల నగర్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం జరిగింది. చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు ఇది.
నచ్చితే ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇది మొత్తానికి టోటల్ వ్యూ అయితే. ఎందుకంటే ఇటువంటి హౌసెస్ అయితే నేను ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. టోటల్గా ఇప్పుడు మళ్ళీ మీకు బయటకు వస్తూ కూడా వ్యూ చూపిస్తూ అదేవిధంగా మీకు రోడ్డు బయట సైడ్ రోడ్డు విభాగం కూడా మీకు చూపించడం జరుగుతుంది. నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. నల్గొండ జిల్లాలో తిరుమల నగర్లో ప్రైమ్ లొకేషన్లో ఈ యొక్క హౌస్ అయితే నిర్మించడం జరిగింది. ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching.